దీనమ్మ జీవితం, ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు ఆ మనిషిని చూస్తేనే భయపడతారనుకుంటే చివరికి ఆయన బ్యానర్ ని చూసి కూడా వణికిపోతా ఉన్నారు వీళ్ళు. మన కోనసీమలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు బ్యానర్ ఏర్పాటు చేస్తే ఆ బ్యానరు కుల మతాల్ని చిచ్చు పెట్టే విధంగా ఉందని కావాలని అదొక కారణంగా తీసుకొని కొంతమంది పవన్ కళ్యాణ్ గారి బ్యానర్ ని చించారు.
తేజ బ్రో, ఏం మాట్లాడుతున్నావు బ్రో? పవన్ కళ్యాణ్ బ్యానర్ చూస్తే ఎవడు భయపడతాడు బ్రో? అక్కడ ఏమి రాసి ఉంది బ్రో? కళ్యాణ్ సీమ అంట, అది కోనసీమ అయ్యా. తర్వాత ఇంకేంది, మీరెంత మీ స్థాయి ఎంత, రోడ్డు మీద పండేస్తాం కొడకల్లారా అని అన్నారు. మీ పవన్ కళ్యాణ్ రప్ప రప్పకి ఏదో అన్నట్టు అన్నాడు.
రోడ్ల మీదకి వచ్చి బ్యానర్లు పట్టుకొని గొంతుకులు కూసేస్తాం. సినిమాలు చెప్పడానికి చాలా బాగుంటాయి ఇవి. కాలు కాలు మాలే మక్కిలు ఇరకొట్టి కింద కూర్చోబెడతాం. జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా.
ఇదేంది మరి? అందుకు సింపారు. అర్థమైందా బ్రో? అది తెలుసుకో బ్రో.